ఇక బాగి అయితే అబార్షన్ చేయడానికి డిసైడ్ అవుతుంది. డిసైడ్ అయ్యి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ ఒక మదర్ బేబీని అయితే ఆడించుకుంటూ ఉంటుంది. ఆ బేబీని చూసి బాగి అయితే చాలా బాధపడుతుంది. నాకు బేబీ ఉంటే ఇలానే పెంచేదాన్నేమో, ఇలా అంత ప్రేమ చూపించేదాన్నేమో అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళి డాక్టర్ని కలుస్తుంది. ఇక అమర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. తను బయటికి వెళ్తూ ఆఫీస్లో కూర్చొని బాగి గురించి ఆలోచిస్తాడు. బాగి ఎందుకు నార్మల్ చెకప్కి కూడా నా సిగ్నేచర్ ఎందుకు తీసుకొని వెళ్ళింది, అది అవసరం ఉండదు కదా అని చెప్పేసి అమర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బాగి అయితే డాక్టర్ తోటి చెప్తుంది, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి డాక్టర్ అడుగుతుంది. I'm a pregnant అని చెప్పేసి బాగి అయితే అంటుంది. ఓ కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి అంటుంది. కానీ నాకు అబార్షన్ చేయాలి అని చెప్పేసి అంటుంది బాగి. వాట్ అని చెప్పేసి డాక్టర్ షాక్ అవుతుంది. అక్కడైతే ఇక రీజన్ చెప్పేసి బాగి అయితే అబార్షన్కి రెడీ చేస్తూ రెడీ అవుతుంది. ఇక డాక్టర్ కూడా అబార్షన్ చేయడానికి ఫిక్స్ అవుతుంది. అక్కడ నుండి అబార్షన్ రూమ్కి తీసుకువెళ్తారు. ఇక అమర్కి అయితే ఇదంతా గుర్తొస్తుంది. ఒకసారిగా అవన్నీ చదివి గుర్తుకు తెచ్చుకుంటాడు. ఏమేమి ఉన్నాయి ఆ ఫైల్లో, నేనేమేమి చదివానని చెప్పేసి గుర్తుకు తెచ్చుకోగా ఒక లైన్లో అయితే అబార్షన్ అని చెప్పేసి ఆ థాట్ వస్తుంది. అది గుర్తుకు రావడాన్ని ఎమ్మటే అమర్ అయితే అక్కడ నుంచి బయలుదేరుతాడు. అక్కడ నుంచి అబార్షన్ గురించి ఆపేసి అసలు బాగా ఎందుకు ఇలా చేస్తుందో అక్కడి నుంచి వెళ్ళేసి కనుక్కోవాలని చెప్పేసి అమర్ అనుకుంటాడు. ఇక బయటనే ఉండి మను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక తన లైన్ క్లియర్ అయిపోతుంది. బాగి ఎలాగైనా ప్రెగ్నెన్సీ తీయించుకుంటే తనకి లైన్ క్లియర్ అయిపోతుంది, బాగిని బయటికి పంపించవచ్చు అని చెప్పేసి సాంగ్స్ పెట్టుకొని మను అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక తను కారులోనే కూర్చొని ఉంటుంది. అమర్ అయితే కారులో ఇక బయలుదేరుతాడు బాగి దగ్గరికి. ఎలాగైనా ఆపాలి ఆ హాస్పిటల్కి వెళ్ళేసి అని చెప్పేసి అమర్ బయలుదేరుతూ దారిలోనే ఉంటాడు. ఇక డాక్టర్ అయితే అబార్షన్ రూమ్కి తీసుకువెళ్ళి తనకు కావాల్సిన అన్ని తీసుకొని వచ్చి అబార్షన్కి సంబంధించినవి అన్ని తీసుకొని వస్తుంది. ఇక ఇంజెక్షన్ వేయడానికి రెడీ అవుతుంది. ఆ బాగి అయితే ఈలోగా ఆరు అయితే ఒకసారి చెప్తుంది, ఇక నువ్వు ప్రెగ్నెన్సీ అయితే నీ కడుపులో నేనే ఒక బేబీ లాగా పుడతాను బాగి అని చెప్పేసి ఆరు అయితే ఒకసారి అనడం జరుగుతుంది. అది గుర్తుకు తెచ్చుకొని బాగి అయితే ఏడుస్తుంది. మరి డాక్టర్ ఇంజెక్షన్ చేయబోతూ ఉండగా ఈరోజు ప్రోమో అయితే ముగుస్తుంది. మరి డాక్టర్ అబార్షన్ చేస్తుందా లేదా, అమర్ ఈ అబార్షన్ని ఆపుతాడా, మను ఎంజాయ్ చేయడానికి రీజన్ ఇది క్లియర్ అయిపోతుందా, మను ఎంటర్ అవుతుందా ఇలా ఫ్యామిలీలోకి చూడాలంటే మళ్ళీ ప్రోమోతో నేను మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.